హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. ఇది 102వ వీడియో, 102nd వీడియో ఇది. 101 వీడియోలో, ఇంతకుముందు వీడియోలో మనము Past simple పైన మనం డిడ్తో ప్రశ్నలు ఎలా చేయాలి, డిడ్ వాక్యాలను, మంచి ఇంపార్టెంట్ వాక్యాలను మరి ప్రశ్న వాక్యాలను రెండింటి నేర్చుకున్నాము. అడ్వాన్స్డ్ ఇంగ్లీష్లో నేర్చుకున్నాం మనం. మంచిగా కొత్త వర్బ్స్ ఉపయోగించి నేర్చుకున్న. ఇప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం మనం ఈ యొక్క దేంట్లో 102వ వీడియోలో కూడా. ఇప్పుడు చూడండి, ఇందులో ఈ 102 వీడియోలో మనం ఏంటంటే లేదు కాదనే వాక్యాలు చేస్తున్నాం మనం ఇప్పుడు. Past సింపుల్లోనే లేదు కాదనే వాక్యాలు. 101 వీడియోలో, ఇంతకుముందు వీడియోలో ప్రశ్న వాక్యాలు చేశాము. ఇందులో Past సింపుల్లో, ఇందులో Past సింపుల్లో లేదు కాదనే వాక్యాలు చేస్తున్నాం 102 వీడియోలో. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ మామూలు వాక్యం ఫస్ట్ ఒక సైడ్, ఓకే. తర్వాత లేదు కాదనే వాక్యాలు ఇక్కడ సైడు. ఇలా నేను రెండు రాయడం జరిగింది. మీరు క్షుణ్ణంగా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసి ప్రాక్టీస్ చేయండి ఇవన్నీ కూడాను. ఫస్ట్ వాక్యం చదువుతాను. I saw him first time in college in January 2024. అతన్ని నేను కాలేజీలో జనవరి 2024లో ఫస్ట్ టైం చూశాను. దీన్ని మనం ప్రశ్న చేయాలనుకోండి, లేదు కాదని చెప్పే వాక్యాలు కదా ఇవి. అందుకని ఇప్పుడు లేదని చెప్పాలనుకోండి, I did not see him first time in college in January 2024. అతన్ని నేను ఫస్ట్ టైం జనవరి 2024లో కాలేజీలో చూడలేదు. Did not తర్వాత సి వస్తుంది ఇక్కడ. V1 did not వచ్చినప్పుడు కూడా వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడాలి. ఇక్కడ సాని డైరెక్ట్గా వాడవచ్చు మనం వర్బ్ సెకండ్ ఫామ్లో. ఓ ఆన్సర్ వాక్యం చెప్పేటప్పుడు I went, I wrote, I came ఇలాంటివన్నీ డైరెక్ట్గా వాడాలి. అదే వెళ్ళలేదనుకోండి I did not go, రాయలేదనుకోండి I did not write. అలాగా డిడ్తో పాటు వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడతాం లేదు కాదనే వాక్యాలు. నెక్స్ట్ వాక్యం వచ్చేసి we wrote exam yesterday. మేము నిన్న ఎగ్జామ్ రాశాము. ఇది ప్రశ్న చేయాలనుకోండి, we did not write exam yesterday. ఇక్కడ వర్బ్ ఫస్ట్ ఫామ్. ఓకే, అలాగే third sentence, you went on a vacation to Shimla. మీరు సిమ్లాకు వెకేషన్ వెళ్ళారు. అదే వాక్యాన్ని ప్రశ్న చేయాలనుకోండి, you did not go on a vacation to Shimla. మీరు సిమ్లాకు వెకేషన్ వెళ్ళలేదు. వెకేషన్ అంటే సెలవుపై, సెలవులో ఉన్నప్పుడు అని, మామూలుగా సెలవు ఉన్నప్పుడు వెళ్ళడం. నెక్స్ట్ ఫోర్త్ సెంటెన్స్ వచ్చేసి he felt refreshed after he sleep. అతడు పడుకున్నాక ఫ్రెష్గా ఫీల్ అయిపోయాడు అతను. Okay, next he did not feel refreshed after he sleep. ఇక్కడ did not వాడాము. Feel verb first form. ఎప్పుడు కూడా లేదు కాదనే వాక్యాలు కూడా డిడ్ వస్తుంది కాబట్టి వర్బ్ యొక్క మొదటి ఫామే వాడాలి, అది మనం గుర్తుంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఐదు వాక్యం వచ్చేసి she spoke English fluently. ఆవిడ ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడారు. ఈ వాక్యాన్ని ఆవిడ ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడలేదు అని చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? She did not speak English fluently. ఇక్కడ కూడా did నాట్తో పాటు స్పీక్ వస్తుంది వర్బ్ మొదటి ఫామ్. ఎందుకు did not వాడాం కాబట్టి వర్బ్ ఫస్ట్ ఫామ్. ఇక్కడ డైరెక్ట్గా చెప్తున్నాం కాబట్టి మనం she spoke English fluently. ప్రశ్న వాక్యం కాదు అది, లేదు కాదని వాక్యం. మామూలు వాక్యంలో ఎప్పుడు కూడా వర్బ్ డైరెక్ట్గా రెండో ఫామ్ వాడచ్చు. ఎందులో? Past సింపుల్లో. ఆ రూల్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి they walked to college yesterday. వాళ్ళు నిన్న కాలేజ్కు నడిచి వెళ్ళారు. ఓకే, అదే ప్రశ్న చేయాలనుకోండి, లేదు కాదని చెప్పాలనుకోండి, they did not walk to college yesterday. వాళ్ళు నిన్న కాలేజీకు నడిచి వెళ్ళలేదు. లేదని చెప్తున్నాం కాబట్టి did not walk వచ్చింది. ఓకే, అదే వెళ్ళారని చెప్పేటప్పుడు ఆన్సర్ మామూలుగా సెంటెన్స్ they walked అని వాడతాం మనం. ఓకే, అలాగా నెక్స్ట్ సెవెంత్ వాక్యం వచ్చేసి it came on time yesterday. It అంటే ఏంటి? ట్రైన్ అనుకోండి, బస్ అనుకోండి, లేదా ఏరోప్లేన్, ప్లేన్ అనుకోండి. అది నిన్న సమయానికే వచ్చింది. అది రాలేదని చెప్పాలనుకోండి, నెగిటివ్ వాక్యము మనం చెప్పేటప్పుడు it did not come on time yesterday. అది నిన్న సమయానికి రాలేదు. ఇలాగే సేమ్ రూల్స్ ఇక్కడ నోట్ కూడా రాశాను. ఈ పైన అన్ని పర్సన్స్తో వర్బ్ యొక్క రెండో ఫామ్ వాడాలి, V2 form. తర్వాత ఇక్కడ ఏం రాయాలి? Did నాట్తో ప్రశ్నించేటప్పుడు కూడా వర్బ్ ఫస్ట్ ఫామ్ వస్తుంది. డిడ్తో మనం లేదు కాదని చెప్పినప్పుడు కూడా వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ వాడతాం. Did not see చూడండి, did not write V1 form, did not go ఇలా వాడతాం. అదే రాశాను. Okay, I hope you have understood very well this negative sentences of past simple. This is very useful for you and widely used while we speak to others, and you must express accurately without any doubt or without any hesitation or fear. You must be very clear while you observe all these things. Pay keen observation to these past simple so that you can get absolute command over this past simple, and you can express whatever the incidents that took place in the past very effectively, very accurately, without any wrong sentences. Okay, that can be done only by practicing a lot this past simple by using verb second form. And while you use verb second form, first form, whenever you say negative and interrogative sentence, ప్రశ్న పదాలు లేదు కాదనే వాక్యాల్లో వర్బ్ యొక్క రెండో ఫామ్ వాడాలి. That's what you have to keep in your mind while you speak to others without any hesitation and fear and doubt. మీరు వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడాను మామూలు వాక్యాల్లో Past simple verb రెండో ఫామ్ను, తర్వాత లేదు కాదు అని చెప్పే వాక్యాలు, తర్వాత ప్రశ్న వాక్యాల్లో డిడ్తో పాటు వర్బ్ యొక్క మొదటి వాక్యాలు వాడని మనం నేర్చుకున్నాము 101 వీడియోలో, 102 వీడియోలో. ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తే పూర్తిగా ఐడియా వస్తుంది మీకు, పూర్తిగా కమాండ్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఈ వాక్యాన్ని త్వరగాను ఈజీగాను అర్థం చేసుకోవచ్చు. వేరే వాళ్ళతో అదే వాక్యాన్ని ప్రశ్న చెప్పాలా లేకపోతే లేదు కాదని చెప్పాలా అనే వాక్యాన్ని కూడా మీరు సులభంగా, ఈజీగా, ధారాళంగా చెప్పేయచ్చు. ఓకే, ఇది మీకు అర్థమైంది అనుకుంటాను బాగా. మీకైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్లను కూడా నేను క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you, my dear friends and students. Thanks a lot.